రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. So మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఈరోజు వచ్చేసి టాపిక్ వచ్చేసి మనకు సో మనకు మిర్చిలో రేటు విషయం మీద మనం మాట్లాడుకుందాం. సో ఇప్పటిదాకా వచ్చేసి మనకి ఆంధ్ర తెలంగాణలో వచ్చేసి సో ఫస్ట్ కటింగ్ అయిపోయింది. అదేవిధంగా సెకండ్ కటింగ్ కూడా దగ్గర కావస్తుంది. సో మొత్తం మీద వచ్చేసి మనకి ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే సిక్స్టీ ఎబో సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే మనకు సరుకు అయితే అయిపోయింది. సో తోటలో సో సో లాస్ట్ కటింగ్ ఒక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ ఉంది. సో ఇప్పుడు వచ్చే కాయ కూడా మనకు సైజ్ చిన్న కాయ వస్తుంది. సో ఇప్పటిదాకా అయితే మనకు జరిగిన మార్కెట్లో చూస్తే ఈ సంవత్సరం వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో వచ్చేసి మనకు ఇరవై నాలుగు ఇరవై ఐదులో సో మనకు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలే మనకు సో మార్కెట్ అయితే చేయడం జరిగింది. సో కొనుగోలు కూడా మనకు పదమూడు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు సో ఎక్కువ కొన్న రేట్లు ఈ సంవత్సరం మనకి. సో పోయిన సంవత్సరము ఈ సంవత్సరం మనకు సో డిఫరెన్స్ చూసుకుంటే దగ్గర దగ్గర మనకి ఒక ఆరు నుంచి ఏడు వేల రూపాయలు తేడాలో కొనడం జరిగింది ఈ సంవత్సరం. సో రైతు సోదరులకైతే ఈ సంవత్సరం ఈ రేటు పతనం వల్ల చాలా లాస్ అయితే రావడం జరిగింది. సో ఈ సంవత్సరం మనకు ఇప్పటిదాకా ఒక మూడు నెలల దాకా ఒకటే రేటు స్థిరంగా ఉండడానికి గల కారణం ఏంటంటే మనకి సో ఈ సంవత్సరం అయితే మార్కెట్లో మనకు కొనుగోలుదారులు కానీ వీళ్ళంతా అందరూ సిండికేట్గా మారిపోయారనే విషయం మీద అయితే తెలుస్తూ ఉంది. సో అందుకనే మనకు రేట్ అనేది పెరగడం లేదు. సో జనవరి నుంచి చూసుకుంటే మనం ఇప్పుడు మార్చి మూడో తారీఖు దాకా చూసుకున్నా సో ఇదే రేట్ నడుస్తూ ఉంది. సో కొనుగోలు కూడా పదమూడు వేల ఆరు వందలు ఏడు వందల మీద నడుస్తూ ఉంది. సో ఈ వ్యాపారులందరూ ఒక సిండికేట్గా మారి సో రైతుల దగ్గర సో ఇదే రేట్ ధర మనం సరుకు కొంటే సో మనకి రేపటి రోజు మనకి లాభాల మీద మనకు పోయే ఛాన్స్ ఉందనేసి వ్యాపారులందరూ సిండికేట్గా మారిపోయారనే ఆలోచనలో ఉన్నాను నేను. సో నాకు తెలిసి అయితే ఈ విధంగా అనిపిస్తుంది నాకు. అందుకనే ఒకటే రేటు మీద ఈ సంవత్సరం కొనడం అంటే ఇది మామూలు విషయం కాదు. పోయిన సంవత్సరం మనకు పదిహేడు వేల నుంచి రెండు ఇరవై రెండు వేల దాకా నడిచిన మార్కెట్ ఈ సంవత్సరము పద్నాలుగు వేల మీద మూడు నెలలు నడవడం అంటే ఇది మామూలు విషయం కాదు. సో రైతులకి ఇది మనకు బాధాకరమైన విషయం ఇది. సో కాబట్టిగా నేను చెప్పేది ఏంటంటే సో రైతు సోదరులు ఈ సంవత్సరం వ్యాపారులందరూ సిండికేట్గా మారిపోయారు. అందుకే రైతు సోదరులకి మోసం అనేది జరిగింది. చాలామంది వ్యాపారులు అయితే ఈ సంవత్సరము ఈ మనకు మిర్చిని ఈ ఈ రేట్లో కొని పదమూడు వేల రూపాయల్లో కొని చాలామంది ఏసీలో స్టాక్ పెడుతున్నారు. సో చాలామంది ఈ సంవత్సరం పోయిన సంవత్సరం రైతులు స్టాక్ పెడితే ఈ సంవత్సరం మొత్తం కొనుగోలుదారులే స్టాక్ పెట్టారని తెలుస్తూ ఉంది మనకి మార్కెట్ రిపోర్ట్ ప్రకారం అయితే. సో ఫర్దర్గా అయితే మనకి ఇంకో నెల ఇరవై ఐదు నుంచి నెల రోజుల్లో మనకి మనకు మార్కెట్ అయితే పెరిగే ఛాన్స్ ఉందనేసి మార్కెట్ వర్గాల గురించి తెలుస్తూ ఉంది మనకి. ఎంత కాదన్నా సరే పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, సో ఈ మూడు రేట్లు అయితే మనకు ఏదో ఒక రేట్ అనేది తలిగే ఛాన్స్ ఉంది. రైతు సోదరులారా గమనించండి. సో ఇప్పటిదాకైతే మనకి యాభై నుంచి అరవై పర్సెంట్ సరుకు అయిపోయింది. సో రైతు సోదరులు ఆల్రెడీ చాలామంది రైతు సోదరులు మనకు మిర్చి అయితే అమ్ముకోవడం జరిగింది. సో ఇప్పటికైతే మనకు రైతు సోదరులకు ఎవరికైనా డబ్బు అవసరం లేకుండా ఉంటే సో దయచేసి ఎంతో కొంత సరుకును ఏసీలో స్టాక్ పెట్టుకోండి. ఒక ఇరవై క్వింటాలు ఒక రైతు ఒక రైతు ఒక అరవై డెబ్బై క్వింటాలు పండిస్తే ఒక నలభై క్వింటాలు యాభై క్వింటాలు అమ్ముకుని ఒక ఇరవై క్వింటాలు ఏసీలో పెట్టుకోండి. సో మీకు ఫర్దర్గా కింటాకు వచ్చేసి ఒక మూడు నుంచి నాలుగు వేలు కలిసే ఛాన్స్ ఉందనేసి నా యొక్క అంచనా. సో రైతు సోదరులారా, మీకు ఎలాంటి విషయాలన్నా సరే నేను మీకు తెలియపరుస్తాను ఫర్దర్గా. సో ఈ సిండికేట్గా మారిన వ్యవస్థ వల్ల ఈ సంవత్సరం రైతులకైతే భారీగా మనకు నష్టం అయితే జరిగింది. సో మనకు ఫర్దర్గా అయితే రేట్ అయితే పెరిగే ఛాన్స్ ఉందని తెలుస్తూ ఉంది. ఇదే హండ్రెడ్ పర్సెంట్ ఇది. సో మనకు పదిహేను నుంచి ఇరవై రోజుల్లో మనకు ఇప్పుడు పద్నాలుగు వేలు నడుస్తున్న మార్కెట్ పదిహేను నుంచి పదహారు వేలు అయ్యే ఛాన్స్ ఉందనేసి మార్కెట్ వర్గాలు చెప్పడం జరుగుతుంది. సో మనకి ఫర్దర్గా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు నేను తెలియపరుస్తాను. సో thank you, ధన్యవాదాలు.